Hello everyone, welcome to RFocus Media. Kalvakuntla Kavitha నిన్న కవిత గారు అయితే ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా బయట తెలంగాణ ప్రజలు ఏవైతే మాట్లాడుకుంటారో BRS పార్టీ కోసం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల కోసం కావచ్చు, ప్రజెంట్ తెలంగాణలో బీఆర్ఎస్కు ఉన్న పరిస్థితి కోసం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కవిత గారికి ఉన్న గ్యాప్ గురించి కావచ్చు, పార్టీలో కవిత గారికి ఎటువంటి గుర్తింపు లేదని దాని విషయంలో కావచ్చు, ఏ టు జెడ్ ఏదైతే బయట తెలంగాణ సమాజం ఆలోచిస్తుందో, ఏదైతే బయట తెలంగాణ సమాజం నిజమని చెప్పి నమ్ముతుందో ఆ నిజాలన్నీ ఎటువంటి అనుమానం లేకుండా చాలా క్లారిటీగా, చాలా సున్నితంగా కవిత గారు మాత్రం ఆ ఇంటర్వ్యూలో క్లారిఫై చేయడం జరిగింది. అసలు కవిత గారు ఏ ఏ పాయింట్ల గురించి మాట్లాడారు, ఎందుకు ఆవిడ చెప్పాల్సి వచ్చిందని చెప్పేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కవిత గారు ఫస్ట్ నుంచి మనందరికీ తెలుసు, నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి అయితే మాత్రం కవిత గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నిజామాబాద్కు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు రావచ్చు, లేకపోతే ఫండ్సే కావచ్చు, నిజామాబాద్కు సంబంధించి ఏ హెల్ప్ అడిగినా సరే కూడా అది కేసీఆర్ గారికి కావచ్చు, కేటీఆర్ గారికి కావచ్చు, గత 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఈమె ఏదైతే కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం వహిస్తుందో ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఫండ్స్ ఏదైతే ఉందో అది గ్రామీణాభివృద్ధికి కావచ్చు, రోడ్లకు కావచ్చు, కుళాయి నల్ల నీళ్ళకి కావచ్చు, వాటర్ ట్యాంకులకు కావచ్చు, డ్రైన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఎవరికన్నా ఈయనకి కావచ్చు, రైతులకు కావచ్చు, పర్పస్ ఏదైనా సరే కూడా ఈమె నిజామాబాద్ కోసం ఏదైతే పైసలు ఫండ్స్ అడిగిందో 10 ఏండ్లు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అంటే ఓకే, ఏదో పరిస్థితుల ప్రభావాలు ఇవ్వకపోవచ్చు అనుకోవచ్చు, బట్ 10 ఏండ్లు ఏ ఒక్కసారి కూడా పట్టించుకోలేదు ఈమె మాట అని చెప్పేసి ఆమె చాలా క్లియర్గా ఓపెన్గా చెప్పింది. అంటే ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో మీకు ఎండింగ్లో నేను క్లారిటీ ఇస్తా, కంటిన్యూగా చూడండి, వీడియో ఫుల్గా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. 10 ఏండ్లు కవిత గారు నిజామాబాద్కి ఇది కావాలని చెప్పేసి వాళ్ళ డాడీ కావచ్చు, వాళ్ళ బ్రదర్కి కావచ్చు, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి అడిగితే ఇద్దరు కూడా ఏ ఒక్కసారి కూడా పాజిటివ్గా రెస్పాన్స్ తీసుకొని పాజిటివ్గా స్పందించి ఆమెకి హెల్ప్ చేయలేదు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి కవిత గారు చాలా పెద్ద మాట మాట్లాడారు. ఇది BRS పార్టీ నాది, BRS పార్టీ నాది. ఆమె డైరెక్ట్గా అక్కడున్న మీడియా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన అడిగిన క్వశ్చన్కి, ఆయన ఒక క్వశ్చన్ అడిగిన క్యాజువల్గా, బీఆర్ఎస్ పార్టీలో మీ స్థానం ఏంది, అసలు బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉంటారా అని చెప్పేసి అంటే, ఈ పార్టీ నాది, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని, ఈ పార్టీ నాది, ఈ పార్టీ ఎవరు సొంతం కాదు, నాకున్న ఒకే ఒక్క లీడర్ ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు మాత్రమే. అంటే ఇక్కడ కవిత గారు డైరెక్ట్గా ఏం చెప్పారంటే, కవిత గారి దృష్టిలో కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, వీళ్ళెవరు కూడా ఆమెకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఈమెంతనో వాళ్ళు కూడా అంతే, వాళ్ళకేం సపరేట్గా ఇచ్చి వాళ్ళని పార్టీ వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడే అధికారం వాళ్ళకి లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పారు కవిత గారు.
ఎందుకంటే ఆమె BRS పార్టీ నాదంటే ఏంది అంటే ఇప్పుడు మామూలుగా కేసీఆర్ గారి తర్వాత కేటీఆర్ గారు అన్నది బయట ప్రచారం. కేటీఆర్ గారి కన్నా నాకేం తక్కువ, నా ఈ పార్టీ కూడా నాది కూడా ఈ BRS పార్టీ అని చెప్పేసి కేటీఆర్ గారితో పాటు ఈక్వల్గా కవిత గారు కూడా పోతున్నారు. వీళ్ళ లొల్లి ఏడ స్టార్ట్ అయిందంటే ఈడనే స్టార్ట్ అయింది. కేటీఆర్ గారికి ఎంతైతే తెలివితేటలు ఉన్నాయో నాకు అంతే తెలివితేటలు ఉన్నాయి. ఆయనకి ఏదైతే పవర్ ఉందో నాకు అదే పవర్ ఉంది. ఆయన దేనిలో ఎక్కువ నేను దేనిలో తక్కువ, ఆయనతో పాటు నాకు అన్నీ సమానంగా కావాలని చెప్పేసి కవిత గారు కేసీఆర్ గారిని డిమాండ్ చేయడం అనేది వాస్తవం. ఆమె చెప్పిన మాటల్లో అంటే ఆమె చాలా స్మూత్గా నీట్గా సమాధానం చెప్పారు. బట్ దాని మీనింగ్ కనుక చూసుకుంటే ఇంతే, BRS పార్టీలో నాకు కూడా ఒక ఉన్నతమైన స్థాయి కావాలి. ఆమె 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో నేను కూడా సీఎం అవుతా అన్న ధీమా కూడా వ్యక్తం చేశారు. అది జరగవచ్చు జరగకపోవచ్చు, బట్ ఆమె ఒపీనియన్ ఆమె షేర్ చేశారు కవిత గారు. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ఫోన్ ట్యాపింగ్ గురించి ఏదైతే అడిగారో, ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నది మీరు ఒప్పుకుంటారా అని చెప్పేసి అంటే చాలా క్లియర్గా ఒప్పుకుంటాను నేను. మళ్ళా ఫోన్ ట్యాపింగ్ జరిగింది చేపించింది కేటీఆర్ గారా, సంతోష్ రావు గారా, హరీష్ రావు గారా అని చెప్పకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, మా వాళ్ళకు కూడా ఫోన్లు వచ్చినాయి, సిట్ విచారణకు రమ్మని చెప్పారు, నేను కూడా పొండి అటెండ్ కండి, ఎట్లయితుందో ఏమైందో నాకు జరిగిందని చెప్పారు, నేను మాట్లాడతానని చెప్పేసి అని నేను చెప్పిన అని చెప్పి మేము వాళ్ళకి చెప్పి కేసీఆర్ గారు బోలా శంకరుడు, ఆయనకి అడిగితే ఇవ్వడం తప్ప వేరే ఏం తెలియదు అని చెప్పేసి అంటుంది మళ్ళీ ఈమె. అంటే కేసీఆర్ గారికి ఈ ఫోన్ ట్యాపింగ్కి ఏం సంబంధం లేదు, ఇంకా మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా పేర్లు చెప్పకుండా, డైరెక్ట్గా ఎవరి పేరు కూడా చెప్పకుండా కేసీఆర్ గారు ఏదో ఒక దానిలో ఒక కేసీఆర్ గారికి ఒక సాకు చెప్పి వీళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి కేసీఆర్ గారికి తెలియకుండా ఇదంతా చేసిరని చెప్పేసి కవిత గారు చెప్పారు. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవం, బయట మీడియాలో ఏదైతే వస్తుందో ఇదంతా వాస్తవం, దీనిలో అటువంటి అబద్ధ కవిత గారు ఇంత క్లియర్గా ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ ఎమ్మెల్సీ అయి ఉండి కవిత గారు ఇంత క్లియర్గా చెప్పినాక ఇంకా డౌట్ పడే అవసరం కూడా లేదు. అంటే కవిత గారు చెప్పకపోతే అది అబద్ధమవుతుందని నేను అంటలేను, బట్ ఆ పార్టీలో ఉండేటోళ్ళు ఇంత ఇదిగా చెప్పడం అనేది నిజంగా ఒప్పుకోవాల్సింది ఓ విషయంలో. కవిత గారికి అయితే ఈ విషయంలో ఒప్పుకోవాల్సిందే మనం. సో ఇట్లా దీనికోసం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మీకు మీ ఇంట్లో మీ అన్న కేటీఆర్ గారికి కావచ్చు, కవిత గారికి కావచ్చు, మీకు ఒక గొడవ ఏదైతే ఉందో అది నిజమేనా అని ప్రతినిధి అడిగితే డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి మాకు ఖచ్చితంగా. అంటే పవర్లు ఉన్న రోజులు వీళ్ళకి ఏం కనిపించలేదు, వీళ్ళకి పవర్లు ఉన్న రోజులు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎవరంటే పవర్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా వాడారు. అది కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, వీళ్ళందరికీ తెలంగాణని ఎట్లా ఏ రేంజ్లో వాడాలో ఆ రేంజ్లో వాడేసారు వీళ్ళు పవర్ని అడ్డం పెట్టుకొని. ఒక్కసారి పవర్ పోయేటకల్లా వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్లు బయటకు వచ్చేసినాయి.
ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు పవర్ కట్ చేయంగానే నిజంగా సీఎం రేవంత్ రెడ్డి గారే కట్ చేశారు, వేరే ఎవ్వరు దీనిలో ఇంకా వేరే మాటలు మాట్లాడడానికి ఎవరికి అవసరం లేదు. ఆ టాపిక్ వేరే, దానికి నెక్స్ట్ టాపిక్లో మాట్లాడదాం. బట్ వాళ్ళ పవర్ కట్ చేయంగానే ఒరిజినల్ క్యారెక్టర్, కేసీఆర్ గారు ఒరిజినల్ క్యారెక్టరు, కవిత గారు ఒరిజినల్ క్యారెక్టర్, కేసీఆర్ గారు ఒరిజినల్ క్యారెక్టర్, అంటే వాళ్ళ వాళ్ళ ప్రేమ బంధాలు ఎట్లున్నాయి అంటే పవర్ ఉన్న రోజులు ఎట్లున్నాయి వాళ్ళ బంధాలు, పవర్ పోయినా ఇంకెట్లున్నాయి, పవర్ లేకపోతే ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనేది వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చింది పవర్ పోయిన తర్వాత. పవర్ ఉన్నప్పుడు అందరూ మంచి మన విక్టరీ వెంకటేష్ సినిమాలు ఉన్నట్టు ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు అన్నీ ఉన్నాయి. పవర్ పోయినాకనే స్టార్ట్ అయినాయి ఇవన్నీ. నాకు దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కవిత గారు లిక్కర్ స్కామ్ చేసింది అన్నది వాస్తవం, చేసినందుకు ఆమె తిహార్ జైలుకి వెళ్ళినది వాస్తవం. ఆమె జైలుకి వెళ్ళే దానిలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారన్నది కూడా వాస్తవం. ఆమె జైలుకి వెళ్ళడానికి కారణం ఆమె చేసిన ఏదైతే దందాలు ఉన్నాయో అవి బయటకు వచ్చి ఇంత క్లియర్గా పోలీసులు ఎవిడెన్స్తో సహా అరెస్ట్ చేశారంటే ఖచ్చితంగా ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెట్టరు కదా. అన్ని రోజులు ఈమె జైల్లో ఉందంటే ఖచ్చితంగా తప్పు చేసినందుకే అన్ని రోజులు జైల్లో ఉంది. ఏ ప్రూఫ్ లేకుండా తీసుకుని అట్లా పెట్టేస్తే ఊరుకోరు కదా ఎవరు కూడా. సో అట్లా బీఆర్ఎస్లో ఉండేటోళ్ళే దాన్ని లీక్ చేసి ఏదైతే ఈమెకు సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఈమె పాలిటిక్స్లో యాక్టివ్ ఉండొద్దు, ఈమె యాక్టివ్గా అనుకుంటే రేపు పొద్దున్న కేటీఆర్ గారికి ఇబ్బంది అవుతుందన్నా, లేకపోతే హరీష్ రావు గారికి ఇబ్బంది అవుతుందన్నా, సంతోష్ రావు గారికి ఇబ్బంది అవుతుందన్నా, ఎవరికి ఇబ్బంది అవుతుందని తెలియదు. బట్ వీళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్న కాన్సెప్ట్తోనే ఆమె నిరికించారు అన్నది ఆమె ఇండైరెక్ట్గా చెప్తుంది, కావాలని చెప్పి నన్ను ఇట్లా ఇది చేశారని చెప్పి. రీసెంట్గా లాస్ట్ 2 months back ఏదైతే లెటర్ లీకేజ్ ఇష్యూ వచ్చిందో, కవిత గారు వాళ్ళ పెద్ద కొడుకు చదువుల కోసం యుఎస్ పోతే ఆ టైంలో ఆమె ఏదైతే ఒక లెటర్ రాసి కేసీఆర్ గారికి ఇద్దామనుకుందో ఆ లెటర్ బయటకు ఏదైతే వచ్చిందో అప్పుడు కూడా సేమ్ ఇదే రిప్లై ఇచ్చారు. కావాలని చెప్పి కేసీఆర్ గారి చుట్టూ దుష్టశక్తులని, ఆ దుష్టశక్తులు ఇట్లా చేస్తున్నాయి మొత్తం అని చెప్పి. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఈ వీడియోలో BRS పార్టీ మనుగడ తెలంగాణలో కష్టం. నిజంగా ఇది ఎవరు అవునన్నా కాదన్నా BRS పార్టీ అనేది తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల్లో లేచి గెలిచి ఇవన్నీ అయ్యే పనులు కాదు. బయటకు వచ్చి 100 మాట్లాడమంటే ఎవడన్నా మాట్లాడతాడు, అది మాట్లాడాలి కాబట్టి, అక్కడున్న పరిస్థితులు బట్టి పార్టీలు ఉన్నారు కాబట్టి అట్లా మాట్లాడాలి. వాళ్ళకు కూడా తెలుసు రియాలిటీ ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు పార్టీలో పరిస్థితులు ఎట్లున్నాయో తెలుసు, కేసీఆర్ గారి పరిస్థితి ఎట్లుందో తెలుసు, కేటీఆర్ గారి పరిస్థితి ఎట్లుందో తెలుసు, హరీష్ రావు గారి పరిస్థితి ఎట్లా అన్నీ తెలుసు. ఎవరికేం తెలియదు అనేం కాదు. జస్ట్ బయటకి ఏంటంటే అట్లా ఏదో మేము గట్టిగా ఉన్నామని బయట వాళ్ళకి నమ్మేనీకి. నాకు తెలిసి ఇన్ని పంచాయతీలు వాళ్ళ కుటుంబంలో ఉన్నాయంటే ఇంకా బయటకు మళ్ళీ వాళ్ళందరూ ఒకటయ్యి పార్టీని సమిష్టి చేసి ప్రజల మధ్యకి వచ్చి మాట్లాడేది చాలా కష్టమైన పని. బీఆర్ఎస్ మళ్ళీ పాత బీఆర్ఎస్ రావాలంటే కూడా అది అయ్యే పని కాదని నేను అనుకుంటున్నా. మీకే వీటన్నింటిని అర్థం చేసుకుని మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.